అమరావతి ప్రాపర్టీ ఫెస్టివల్ September 19 నుంచి విజయవాడలో 3 రోజుల పాటు నిర్వహణ. రాజధాని వైభవాన్ని ప్రతిబింబించేలా అమరావతి ప్రాపర్టీ ఫెస్టివల్ 2025ను నిర్వహిస్తున్నామని, సద్వినియోగం చేసుకోవాలని national real estate development council (NAREDCO) రాష్ట్ర చైర్మన్ గద్దె చక్రధర్ కోరారు. విజయవాడలోని ఓ హోటల్లో ప్రాపర్టీ ఫెస్టివల్ లోగోను శనివారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చక్రధర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ సంస్కరణల ఫలితంగా ప్రస్తుతం స్థిరాస్తి రంగం పురోగమన దిశలో ఉందన్నారు. నారెడ్కో సెంట్రల్ జోన్ చైర్మన్ మండవ సందీప్ మాట్లాడుతూ ఈ September 19, 20, 21 తేదీల్లో నిర్వహించే ప్రాపర్టీ ఫెస్టివల్కు వచ్చే వినియోగదారులు, అమ్మకందారులకు రాయితీలిస్తున్నట్లు చెప్పారు. సీఆర్డీఏ స్టాల్స్ ఏర్పాటు చేస్తుందని, లేఅవుట్లు, అపార్టుమెంట్ల వాస్తవ సమాచారాన్ని ప్రజలకు అందుబాటులో ఉంచుతామన్నారు. అమరావతి ప్రాంతంలో ధరలు పెరిగే అవకాశం ఉన్నందున పెట్టుబడులకు ఇదే అనువైన సమయమని చెప్పారు. రాష్ట్ర కమిటీ ఎగ్జిక్యూటివ్ ఉపాధ్యక్షుడు కిరణ్ పరుచూరి మాట్లాడుతూ విజయవాడ లబ్బీపేట కన్వెన్షన్ సెంటర్లో నిర్వహించే ఉత్సవాన్ని పురపాలక శాఖ మంత్రి నారాయణ ప్రారంభిస్తారని తెలిపారు. 60కి పైగా స్టాళ్లు ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. ప్రాపర్టీ ఫెస్టివల్కు ఉచిత ప్రవేశం, తక్షణ రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పిస్తున్నామని రాష్ట్ర కమిటీ కోశాధికారి చావా రమేష్ తెలిపారు. సెంట్రల్ జోన్ ఎగ్జిక్యూటివ్ కార్యదర్శి హరిప్రసాదరెడ్డి, ప్రధాన కార్యదర్శి ఎస్వి రమణ, సిఆర్డీఏ ప్రతినిధులు సీతారామయ్య, వాసిరెడ్డి వంశీ, పివి కృష్ణ, కోడే జగన్ తదితరులు పాల్గొన్నారు. లోగోను ఆవిష్కరిస్తున్న నారెడ్కో చైర్మన్ చక్రధర్, జోనల్ చైర్మన్ సందీప్ తదితరులు.